పరమేశ్వరుడు లింగాకారంలో అవతరించిన మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్థిని మహాశివరాత్రిగా కొలిచే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శైవ క్షేత్రాలు అన్నీ గత అర్ధరాత్రి నుంచి భక్తులతో కిటకిటలాడాయి.
జిల్లా వ్యాప్తంగా గత వారం రోజులుగా ముస్తాబవుతున్న శివాలయాలు అన్నింటిలో శివనామస్మరణ వినిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రముఖ శైవ క్షేత్రాలైన శ్రీముఖలింగం, ముఖలింగేశ్వర స్వామి, శ్రీకాకుళం నగరంలో ఉమా రుద్ర కోటేశ్వర స్వామి ఆలయం, కల్లేపల్లి మణినాగేశ్వర స్వామి ఆలయం, శ్రీకాకుళం నగరంలో శివబాలాజీ దేవాలయం, భీమేశ్వర స్వామి ఆలయం, టెక్కలి ఎండల మల్లన్న స్వామివారి ఆలయం, బెజ్జిపురం ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం మొదలగు శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రముఖ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు అర్ధరాత్రి నుంచి జరుగుతున్నాయి. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీముఖలింగం ఆలయంలో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయాల వద్ద మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. నా పేరు ఆరవల్లి చంద్రశేఖర్ శర్మ. శ్రీ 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 ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారిని బలరామస్వామి ద్వాపరయు ద్వాపరయుగ ఆఖరిలోని కలియుగ ప్రారంభంలోని స్వామివారిని నాగావళి నదీ తీరంలో పంచలింగాల్ని ప్రతిష్ఠించారు. అందులో ఇది నాలుగోది విశేషమైనటువంటిది. ఇది విశేషమని ఎందుకు చెప్పడం అనంటే, ఈ స్వామివారిని బలరామస్వామి ప్రతిష్ఠించినప్పుడు స్వామివారిలో కోటి శివలింగాల రూపాలని దర్శించారు. అందుకు ఇతనికి రుద్రకోటేశ్వర స్వామి అని చెప్పి నామకరణం చేశారు. ఎవరైతే ఈ స్వామివారిని దర్శిస్తారో వారికి కోటి లింగాల దర్శన ఫలితం లభిస్తుందని కూడా ప్రతీతి. అలాగే ఇంత మహిమాన్వితమైనటువంటి శివలింగాన్ని దర్శించుకోవడానికి దేవతలందరూ రాగా ఇంద్రుడు రాత్రి సమయంలో వచ్చేసరికల్లా నందీశ్వరుడు అడ్డేస్తాడు. ఇప్పుడు స్వామివారికి ఏకాంత సేవలు జరుగుతున్నది, మళ్ళీ సుప్రభాత సేవ అనంతరమే దర్శనం అని చెప్పగానే, నేను దేవతలకి రాజుని, నీవు దేవుడి దగ్గర ఉండేటటువంటి బంటువి, నువ్వు నన్ను అడ్డగిస్తావా అని చెప్పి అకారణంగా తన వజ్రాయుధాన్ని నందీశ్వరుని మీద ప్రయోగిస్తాడు. అయితే మహా ఈశ్వరుని యొక్క వాహనమైనటువంటి నందీశ్వరుడుకి ఏమీ కాకపోగా ఆయన తన కొమ్ములతో ఇంద్రుడిని పొడిచి రెండు పర్లాంగుల దూరంలో విసిరేస్తాడు. ఆయన పడ్డ చోటే ఇంద్ర పుష్కరిణి, అక్కడే తవ్వితే సూర్యనారాయణ స్వామి విగ్రహం దొరికింది. అక్కడ ఈ సూర్యనారాయణ స్వామిని ఇంద్రుడు ప్రతిష్ఠించి తన యొక్క వైభవాన్ని అంతటినీ సంతసించుకొని ఇక్కడికి వచ్చి నందీశ్వరునికి క్షమాపణ చెప్పి ఈశ్వరుని ఆరాధించినట్టుగా మనకు ఆలయ చరిత్రలో ఉన్నది. రేపు మహాశివరాత్రి పర్వదినం. వేకుజామునే మూడు గంటలకి స్వామివారికి పంచామృతాలతో మహాన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేకం చేసిన తర్వాత నాలుగు గంటల దగ్గర నుంచి కూడా భక్తులకి దర్శనానికి విడిచిపెడతారు. మనకి ఈ ప్రాంతం నుండే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మొదలగు తదితర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి వారి కోరికలను తీర్చుకొని వెళ్ళడం ఆనవాయితీ. రాత్రి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి వార మహారుద్రాభిషేకం జరుగుతుంది. అది అయిన తదనంతరం లింగోద్భవ కాల సమయంలో నాగాభరణం వేస్తాం. అది అయిన తర్వాత స్వామివారిని అలాగే దేవాలయంలో ఉండేటటువంటి పరివార దేవతల ఉత్సవ విగ్రహాలన్నింటినీ కూడా ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి స్వామివారికి తిరువీధోత్సవం చేయడం జరుగుతుంది. అది తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుంచి కూడా ఆరు గంటల వరకు కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. అంతటితో ఈ శివరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి.